కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరణ చేయాలని కుట్ర చేస్తుందని, వెంటనే ప్రైవేటీకరణ చేయాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని జాట్కో చైర్మన్ ఇనగాల శ్రీధర్ డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా నేషనల్ ఎలక్ట్రిసిటీ కోఆర్డినేషన్ కమిటీ పిలుపు మేరకు బుధవారం హన్మకొండ జిల్లాలోని ఎన్టీపీసీ ఎదుట ఉద్యోగులు విధులు బహిష్కరించి నిరసన వ్యక్తం చేశారు.
పిలుపు మేరకు అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ రంగ సంస్థల లోపల దేశవ్యాప్తంగా కార్మిక రంగం మొత్తం కూడా ఇలా ఒకరోజు సమ్మెను విజయవంతం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల ఇలా కార్మిక రంగం అంతా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. మరి ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కారు చౌకగా మరి పెట్టుబడిదారులకు అమ్మడం, అదే ఆదాని అంబానీలను ధనవంతులు చేయడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉంది. మరి ముఖ్యంగా ఇలా విద్యుత్ సంస్థ మీద కూడా కేంద్ర ప్రభుత్వ కన్నుపడింది. మరి ముఖ్యంగా ఇలా రా- భారతదేశంలోనే అత్యధిక పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ను ఇలా ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. మరి గత ఏడు నెలల నుంచి ఈ ఉత్తరప్రదేశ్ విద్యుత్ ఉద్యోగులు మరి కుటుంబ సభ్యులతో సహా మరి ఆందోళన దిగడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తన మొండి వైఖరిని మార్చుకోకపోతే మరి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులు యాభై లక్షల మంది సమ్మె చేస్తే ఈ దేశం అంధాకారం కాక తప్పదు. మరి ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం మరి పునరాలోచించి ఈ విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలి. భారతదేశం లాంటి ఈ దేశంలో మరి పేద మధ్యతరగతి ప్రజలు ఉన్నటువంటి ఈ దేశంలో మరి విద్యుత్ ప్రైవేటీకరణ అనేది స- సరైన విధానం కాదు. ఎందుకంటే ఇప్పటికే విద్యుత్ రేట్లు అధికంగా ఉన్నాయి. మరి ఇంకా ప్రైవేటీకరణ అయితే మరి సామాన్యులు విద్యుత్ టారిఫ్ను భరించే పరిస్థితి ఉండదు. అందులో భారతదేశం వ్యవసాయక దేశం కాబట్టి రైతులు ఈ విద్యుత్ భారాన్ని మోయలేరు. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు అన్ని ప్రైవేటీకరణ చేస్తే మరి ఈ దేశ నిరుద్యోగులకు ప్రభుత్వ సంఘ ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు రావు. మరి ఈ దేశ పౌరులందరూ కూడా కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి మరి ఈ దేశ నిరుద్యోగుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, మరి అదేవిధంగా దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మడం అనేది నిజంగా సిగ్గుచేటు. మరి ప్రభుత్వాలు ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మినాక మరి ప్రభుత్వ పాలన ఎందుకనేది కూడా మేము మరి ప్రశ్నించడం జరుగుతుంది. ముఖ్యంగా విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణ కనుక చేస్తే మరి వినియోగదారులకు, మరి అదేవిధంగా రైతులకు అధిక భారం పడే అవకాశం ఉంది. మరి తప్పకుండా తక్షణమే ఈ ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ, విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణ తక్షణమే ఆఫ్ చేయాలని మరి దేశవ్యాప్తంగా విద్యుత్ ఉద్యోగులందరూ కూడా ఈరోజు యాభై లక్షల మంది విద్యుత్ ఉద్యోగులు మరి దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతుంది. మరి తప్పకుండా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణను స్వస్తి చెప్పాలని తెలియజేస్తున్నాం.